ముందే చెప్పానుగా.
ఆ వచ్చిన వాళ్ళు చాలా మంచివాళ్లా ఉన్నారు. ఆ ఇద్దరబ్బాయిలు వాళ్ళ భార్యల్ని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. చూడమ్మా, నీ మెడలోని తాడిని తీసేసి నీకు నచ్చిన వ్యక్తిని ఎవరినైనా పెళ్లి చేసుకో అమ్మా. ఈశ్వరి, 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 ఆగమ్మా. ఈశ్వరి, ఇప్పుడు నేనేమన్నానంత కోపంగా వెళుతున్నావు?
ఇది చెప్పడానికే నన్ను రెండు రోజులు ఉండమన్నారా?
ఇప్పుడు నేను తప్పుగా ఏమన్నాను? కట్టుకున్నవాడు పెళ్ళాన్ని వదిలేసి ఆరు సంవత్సరాలు ఎక్కడికో పారిపోతే చచ్చాడనుకుని దినం చేయమని శాస్త్రాలు చెబుతున్నాయి, వేదాలు ఘోషిస్తున్నాయి. సాక్ష్యానికి మన శాస్త్రి గారిని పిలవనా?
పెళ్ళైన రెండేళ్లకే భర్త చనిపోతే మీ మొహం చూసుకుంటూ మా అమ్మ బతకలేదా? నన్ను మాత్రం ఎందుకు బలవంతం చేస్తారు? మా అమ్మ మిమ్మల్ని చూసుకుంటూ ఎలా బతికిందో నేను కూడా అలాగే బతికేస్తాను మావయ్య.
తెలియక నేను చేసిన తప్పుకి అన్యాయంగా నువ్వు కష్టపడకూడదమ్మా. ఉన్నంతకాలం మనశ్శాంతిగా బతకడానికి మరో పెళ్లి చేసుకోవటం తప్పు కాదమ్మా. ఇప్పుడు కూడా నిన్ను పిల్లాజల్లా కోసం చేసుకోమనడం లేదు. మేం పోతే నీకు తోడెవరుంటారమ్మా?
బావే, ఈశ్వర్ బావే తన ఫ్రెండ్కి బహుమతిగా ఇచ్చిన బుక్కులో ఈశ్వరి ఈశ్వరి అని నా పేరే రాశారు మావయ్య. తప్పకుండా నా కోసం వస్తారు. నా మీద ప్రేమ లేకపోతే నా పేరు ఎలా రాస్తారా చెప్పండి?
నాకు మాత్రం వాడెప్పటికీ రాడనిపిస్తోంది.
లేదు మావయ్య, నాకు నమ్మకం ఉంది.
ప్రభు, ఒక మెయిల్ వచ్చిందిరా.
విషయం ఏంటో చెప్పరా.
మూడేళ్ల ముందు గణేష్ లండన్ నుంచి ఆఫీస్ టూర్ వెళ్ళినప్పుడు సాస్వే అనే చోట ఈశ్వర్ని కలిసాట. I believe it's near Geneva.
Geneva?
Family ఎక్కడని అడిగితే ఇండియాలో ఉంది, వచ్చే నెల ఇండియాకి వెళ్ళి సెటిల్ అవుతానని చెప్పాట.
అబద్ధం రా.
మళ్ళీ ఏడు మాసాల తర్వాత అదే ఊళ్ళో సూపర్ మార్కెట్లో కలిసాట. ఇండియాకి వెళ్ళలేదా అని అడిగితే వైఫ్ని ఇక్కడికే తీసుకొచ్చానని చెప్పాట.
అది కూడా అబద్ధమే, రాస్కల్.
హలో,
మాలు ప్రభుని.
హే ప్రభు, బాగున్నావా?
గణేష్ మెసేజ్ పంపించాడు. మూడేళ్ల క్రితం ఈశ్వర్ని జెనీవాలో చూశాట. వాడిని ట్రేస్ చేయడానికి నీకు ఎన్నాళ్ళు పడుతుంది?
At least three months.
అయ్యో,
వాడిని ఇక్కడ కనిపెట్టడం అంత ఈజీ కాదురా. కావాలంటే నువ్వు రా.
నేను అక్కడికి వచ్చి
నువ్వు రారా, మా ఆయన నీకు హెల్ప్ చేస్తారులే.
ఓకే.
హే, ఎప్పుడొచ్చారు? ఇంత సైలెంట్గా నుంచున్నారే, రండి. ఏంటి విషయం?
ఈశ్వరుండే చోటు తెలిసింది. వాడి కోసం ప్రభు ఫారెన్ వెళ్తున్నాడు. ఆ.
నిజంగానా?
అవును, నిజంగానే.
నేను నమ్మలేకపోతున్నాను. Thanks.
నేరుగా ఇండియన్ ఎంబసీకి వెళ్ళు, అక్కడ ఉన్న రికార్డ్స్ అన్ని చెక్ చేయి, మిగతావన్నీ తర్వాత చూసుకోవచ్చు. ఓకే?
ఓకేరా.
Passengers attention. This is the final call for all the passengers traveling by Swiss Air five two five to Zurich. You are requested to immediately board the flight. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఇది ఇవ్వడానికి వేరే టైమే దొరకలేదా?
ఇది మా బావ కనిపించినప్పుడు ఆయనకి ఇవ్వండి.
ఎందుకు?
పుస్తకం నిండా ఈశ్వరి ఈశ్వరి అని రాసి ఎందుకు తనని వదిలొచ్చావని అడగండి.
అయ్యో ఈశ్వరి, ఇది ట్రైన్లో నేను రాసింది. ఇండియన్ ఎంబసీలో ఉన్న ఫైల్స్ అన్నీ చూశాను. ఈశ్వర్ అన్న పేరుతో ఒక్కరు కూడా లేరు. కానీ ఆఫీసర్ ఒకరు చెప్పారు, పేరు రిజిస్టర్ చేసుకోకుండా చాలామంది ఉన్నారట.
Ja, ja, es gibt einige Inder. Ich habe schon einige dort drüben gesehen.
ఇతను చూసినట్టు జ్ఞాపకం లేదంటున్నాడు. ఇక్కడికి వచ్చి ఇండియన్స్ అందరూ ఇలాగే ఉంటున్నారట. అదృష్టం బాగుంటే మీ ఫ్రెండ్ అడ్రస్ ఇక్కడ దొరకవచ్చు.
ఛే, అందరూ నెగిటివ్గానే చెప్తున్నారు.